Hello guys, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎలా అయ్యాయి? మావైతే సూపర్గా అయ్యాయి అనమాట. అయితే మీకు తెలుసు, మా husband birthday వచ్చేసి ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ అనేసి. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా కేక్ అయితే రెడీ చేశానని. దానికి ఆ వీడియోలోనే పెట్టొచ్చు, కాకపోతే సపరేట్గా పెడదామనేసి అయితే ఇలా సపరేట్గా అయితే వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇంకా మనం కేక్ ఎప్పుడైనా మనం చేసేటప్పుడు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తే కేక్ అయితే సేమ్ బేకరీ స్టైల్లో కేక్ అయితే వస్తుంది అనమాట. నేను ఈ కేక్ సంబంధించిన కిట్ అంతా వచ్చేసి ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. నేను ఎప్పుడో ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ రోజు వచ్చేసి నేనైతే Black Forest cake అయితే చేద్దాం అనుకుంటున్నాను. లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? కేక్ ఎప్పుడు చేసినా డ్రై ఇంగ్రీడియంట్స్, వెట్ ఇంగ్రీడియంట్స్ అయితే మనం ముందే రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఐసింగ్ షుగర్ అయితే చేసుకుంటున్నాను. ఐసింగ్ షుగర్ అంటే షుగర్ని పౌడర్ చేసుకోవాలన్నమాట. అది వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. ఇంకా కేక్ అయితే నేను టూ కేజీ కేక్ అయితే చేద్దాం అనుకున్నాను అనమాట. దానికి టూ అండ్ హాఫ్ కప్స్ మైదా అయితే మనం జల్లించి పెట్టుకోవాలన్నమాట. కేక్ నేనైతే కేజీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో నేను టూ అండ్ హాఫ్ కప్స్ మైదా అయితే తీసుకున్నాను. టూ అండ్ హాఫ్ కప్స్కి మైదాకి వన్ కప్ కోకో పౌడర్ అయితే తీసుకున్నాను. ఇంకా half teaspoon baking soda, one and half teaspoon వచ్చేసి బేకింగ్ సోడా అయితే తీసుకున్నాను. అవి కొంచెం వేసుకుంటే చాలు, ఎప్పుడో మనం కేక్ చేస్తాం కాబట్టి ఎప్పుడో మనం ఇలా కొంచెం కొంచెం అయితే తీసుకోవచ్చు. ఇంకా దానికి నేనైతే షుగరు కొంచెమే వేసుకుంటున్నాను అనమాట. హాఫ్ కప్ వచ్చేసి షుగర్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మీకు కావాలంటే షుగర్ ఎక్కువ తిన్న వాళ్ళైతే మీరైతే వన్ కప్ ఆఫ్ షుగర్ అయితే వేసుకోవచ్చు. షుగర్ని మీరు ఐసింగ్ షుగర్ బయట తీసుకున్నదైతే మీరు జల్లించక్కర్లేదు. నేను ఇంట్లో చేసుకున్నాను కాబట్టి ఎక్కడైనా ఉంటుందేమో అనేసి నేనైతే జల్లించుకున్నాను. ఇక్కడైతే నేను సాల్టెడ్ బటర్ అయితే తీసుకున్నాను అనమాట. అందుకే నేను సాల్ట్ ఏమి యూస్ చేయలేదు. మీరు ఒకవేళ ఇంకేదైనా ఫ్లేవర్ బటర్ తీసుకుంటే ఖచ్చితంగా చిన్న పించ్ ఆఫ్ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ బటర్లో వచ్చేసి అమూల్ మిల్క్ మేడ్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇది త్రీ ఎయిటీ గ్రామ్స్ ఎంతో ఉందన్నమాట. నేనైతే ఒక ఫైవ్ పర్సెంట్ ఉంచేసి మిగిలిన అంతా మిల్క్ మేడ్ అంతా వేసేసాను. ఇందులో వన్ కప్ ఆఫ్ సోడా అయితే వేసుకోవాలన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి, బటరు మిల్క్ మేడ్ వచ్చేసి రూమ్ టెంపరేచర్లో ఉండాలి. సోడా అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసింది ఒక కప్ అయితే వేసుకోవాలి. ఏ లమ్స్ కానీ లేకపోతే ఎటువంటివి ఏమీ లేకుండా మంచిగా అయితే కలుపుకొని, ఇందాకలా మనం వెట్ ఇంగ్రీడియంట్స్ అయితే కలుపుకున్నాం కదా, అవి వచ్చేసి డ్రై ఇంగ్రీడియంట్స్లో అయితే కలుపుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మొత్తం అంతా కలిసేలాగా ఉండలు ఎట్లాంటివి ఏమీ లేకుండా మన కేక్ బ్యాటర్ని అయితే రెడీ చేసుకోవాలి. నేను ప్రీ హీట్ చేసుకున్న దాంట్లోనే అయితే పెట్టేశాను అనమాట. ముందుగానే నేను ప్రీ హీట్ చేసుకున్న బౌల్లో అయితే పెట్టేశాను. నేను కేజీ కేక్ కాబట్టి నాకు మౌల్డ్ అయితే సరిపోలేదు. సో నేనైతే రెండు పాత్రల్లో అయితే చేసుకున్నాను అనమాట. ఒక సైడు కేక్ కుక్ అవుతుండగానే నేను వచ్చేసి మా husband కోసం ఫ్రేమ్ అయితే రెడీ చేశాను. అదైతే షార్ట్స్లో పోస్ట్ చేస్తాను, పక్కాగా చూడండి. ఇంకా మన కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇందాకలా వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయ్యింది. కేక్ మనం గిన్నెలో వేసేటప్పుడు కొంచెం బటర్ రాసుకొని కొంచెం మైదా వేసుకుంటే కేకు ఇలా ఏం అంటుకోకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. చూసారా కేక్ అయితే ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. ఇంకా దీన్ని మనము ఇప్పుడు మేకప్ చేసుకోవాలి అంటే నేనైతే మామూలుగా బయట దొరికే విప్పింగ్ క్రీమ్స్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. బ్లింకిట్లో అయితే ఆర్డర్ చేశాను విప్పింగ్ క్రీమ్ వచ్చేసి. నేను ఫస్ట్ టైం హ్యాండ్ బ్లెండర్ అయితే యూజ్ చేయడము చాలా అంటే చాలా భయమేసింది. ఆ సౌండ్ రాగానే చిన్నది భయం అనిపించింది, కానీ ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. విప్పింగ్ క్రీమ్ అయితే మనకి పర్ఫెక్ట్గా రావాలి అంటే ఏసీ రూమ్స్లో ఉంటాయి కదా, అక్కడైతే చేసుకోవాలి. అప్పుడే విప్పింగ్ క్రీము పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
చూసారా?
కేక్ ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇంకా కొంచెం బ్యాటర్ ఉండిపోతే నేను ఈ చిన్న కప్ కేక్లో అయితే వేసి బేక్ చేశాను అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. నిజం చెప్తున్నా, సేమ్ బేకరీస్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వచ్చిందనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. స్వీట్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. మీరు కూడా ఒకే ఒకసారి మెజర్మెంట్స్తో అయితే ట్రై చేయండి. నేను యాక్చువల్లీ కేజీ కేక్ చేద్దాం అనుకున్నాను కదా, కాకపోతే కేక్ కింద ఏమంటారు దాన్ని, బోర్డు ఉంటుంది కదా, నాకైతే అది కేజీ కేక్ వెయిట్ని ఆపే అంత స్టామినా అట్లేం అనిపించలేదు అనమాట. అంటే కొంచెం చిన్నగా ఉంది, వెయిట్ కాయదేమో అనేసి నేనైతే ఇంకా ఒక మౌల్డ్లో పెట్టిన దీంతోనే కేక్ మొత్తం చేశానమాట. మీరు షుగర్ ఎక్కువ తిన్నట్టయితే వాటర్లో షుగర్ని వేసి కేక్ మీద అయితే అప్లై చేయండి. త్రీ లేయర్స్గా అయితే నేను కేక్ని అయితే కట్ చేసేసుకొని ఆ విప్పింగ్ క్రీమ్లో ఇందాకలా ఒక కొంచెం వైట్ విప్పింగ్ క్రీమ్ పక్కకు తీసేసి ఇంకో దాంట్లో కోకో పౌడర్ అయితే కలిపాను అనమాట. నాకు కోకో పౌడర్ కలిపింది కొంచెం టేస్ట్ అయితే మంచిగా అనిపించింది. సో నేను కేక్ మొత్తం కోకో పౌడర్ కలిపినది విప్పింగ్ క్రీమే అప్లై చేశాను అనమాట. ఇంకా అలా ఆల్టర్నేట్గా మొత్తం త్రీ లేయర్స్కి ఫస్ట్ కేక్, తర్వాత షుగర్ వాటర్, తర్వాత వచ్చేసి విప్పింగ్ క్రీమ్ అయితే అప్లై చేశాను. ఇంకా డెకరేషన్ కోసం వచ్చేసి డార్క్ చాక్లెట్ అయితే తీసుకున్నాను అనమాట. మనం చేసేది బ్లాక్ ఫారెస్ట్ కేక్ కాబట్టి చాక్లెట్ అనేది మస్ట్ అండ్ should అనమాట. నేను ఇంకా డార్క్ చాక్లెట్తో అయితే డెకరేషన్ అయితే చేశాను. ఇంకా చాలా చేద్దాం అనుకున్నాను, అప్పటికే నెక్ బాగా పెయిన్ వస్తుంది, అసలు రెస్ట్ లేదు ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి. ఇంకా వినాయక చవితి రోజు నిద్ర కూడా సరిపోలేదు, దానివల్ల బాగా నీరసంగా ఉంది. సో కేక్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా చాకో చిప్స్ కూడా నేను బ్లింకిట్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా చాక్లెట్ చిప్స్ కూడా బాగా అరేంజ్ చేసేసాను చుట్టూ. ఇంకా నేను డిమార్ట్లో అయితే తీసుకున్నాను అనమాట ఈ చాక్లెట్ బాల్స్, అవి కూడా డెకరేషన్లో అయితే పైన అయితే చేసేసాను. నిజం చెప్తున్నా, కేక్ చేస్తున్నా ఇంతసేపు నాకైతే మంచి చాక్లెట్ బేకరీస్లో వస్తుంది చూసారా చాక్లెట్ స్మెల్, అదే వస్తుందన్నమాట రూమ్ అంతా. ఎందుకంటే నేను విప్పింగ్ క్రీమ్ ఎక్కడ మెల్ట్ అయిపోతుందో అనేసి ఏసీ రూమ్లోనే డోర్స్ అన్ని లాక్ చేసి ఉంచాను అనమాట. దానివల్ల సేమ్ బేకరీ స్టైల్లో స్మెల్, ఆ లుక్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. కేకు మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో ఎంతవరకు చూసినందుకు thank you so much. Please do subscribe. Thank you for watching. Bye.